నిరసనపై నిర్బంధం, రైతు భరోసా డోకాపై ఆందోళన జరపకుండా సర్కారు ఉక్కుపాదం, పోలీసుల్ని ప్రయోగించి అరెస్టులు. మధురానగర్లో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ హౌస్ అరెస్ట్. గంగాధరం మండలంలో నాయకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. వరంగల్లో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సహా బీఆర్ఎస్ నేతల నిర్బంధం, వినతి పత్రం ఇవ్వనివ్వరా? మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సహా బీఆర్ఎస్ నేతలను నిర్బంధించడం దుర్మార్గం, పోలీసుల తీరుపై హరీష్ రావు ఫైర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఎంత బాధాకరమైన విషయం అంటే ఇక చూడండి, ప్రజాపాలన కాదు పోలీస్ పాలన. నర్సంపేట మాజీ M L A Peddi Sudarshan fire, B R S కార్యాలయాన్ని చుట్టుముట్టిన పోలీసులు. హనుమకొండలోని పార్టీ కార్యాలయంలో నిర్బంధంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలో నడిచేది ప్రజాపాలన కాదని పోలీస్ పాలన కొనసాగుతుందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. రైతు భరోసా అమలుపై సీఎం ప్రకటన నేపథ్యంలో ఆదివారం ఆయన హనుమకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని ప్రకటించి ఇప్పుడు పన్నెండు వేలకే పరిమితం చేయడం రైతులను మోసం చేయడమేనన్నారు. వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తుందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతల నిర్బంధం, వరంగల్ పర్యటనకు వస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలవడానికి అనుమతి ఇవ్వాలని సిపిని మీడియా ముఖంగా పెద్ది సుదర్శన్ రెడ్డి అభ్యర్థించడమే ఆలస్యం, వెంటనే పోలీసు బలగాలు వాపోయి బీఆర్ఎస్ కార్యాలయాన్ని చుట్టుముట్టాయి. నాయకులను కార్యాలయం నుంచి బయటికి రాకుండా గేట్లను మూసివేశారు. డిప్యూటీ సీఎం పర్యటన సాగినంతసేపు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, నాయకులు నాగుర్ల వెంకటేశ్వర్లు, మర్రి యాదవ్ రెడ్డి, పులి రజనీకాంత్, ఇక రామ్మూర్తి, రజిత జ్యోతి తదితరులందరూ కూడా ఈ నిర్బంధంలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది, వరంగల్కు డిప్యూటీ సీఎం ఎవరైనా భట్టి విక్రమార్క గారు వస్తున్నారట. భట్టి విక్రమార్క గారు వస్తుంటే వీళ్ళందరూ పోయి మేము వినతి పత్రం ఇస్తాం, రైతు భరోసా మీద అమలు మీద ముఖ్యమంత్రి ప్రకటన మీద పూర్తి స్థాయిలో మీరు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇప్పుడు పది పన్నెండు వేలు ఇస్తే ఎట్లా అనేది పెద్ది సుదర్శన్ రెడ్డి వాదన. అంటే ప్రజలకిచ్చిన హామీని నెరవేర్చండి, హామీని తుంగలో దొక్కకండి అంటూ వారు డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ డిమాండ్కు సంబంధించి ఏం చేసిండు పెద్ది సుదర్శన్ రెడ్డి అంటే పూర్తి స్థాయిలో ఆ పోరాటానికి సంబంధించి అడిగే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి అడగాలి కదా, అడిగే ప్రయత్నం చేస్తే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఆయన నిర్బంధించే ప్రయత్నం చేసిండు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న వ్యక్తులను కూడా ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు అంటే ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? నిర్బంధంలో పోలీసు పోలీసుల నిర్బంధంలో నాయకులు, ఎందుకంటే వాళ్ళు ప్రజానాయకులండి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులను ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా?
ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా? కాబట్టి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు అంటే ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తే దేనికి సంకేతం? ఇగో ఇదే విషయం మీద పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించింది. ఏమన్నాడు? కేసీఆర్ రైతు బంధు, రేవంత్ రాబంధు, కాంగ్రెస్ అంటేనే మోసం, దగా నయవంచన కేటీఆర్. పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలే ఇస్తామనడం దోకా. స్థానిక ఎన్నికలు గట్టెక్కేందుకు భరోసా ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డి మోసాన్ని రైతులు క్షమించరు. రైతులకు తీరని ద్రోహం చేసినందుకు తెలంగాణ ప్రజాక్షేత్రంలోనే రేవంత్ ముక్కు నేలకు రాయాలి. డెబ్బై లక్షల మంది రైతులను వంచించినందుకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి కేటీఆర్. నేటి నుంచి బీఆర్ఎస్ ఏంది నిరసనలు, జిల్లా మండల నియోజకవర్గ కేంద్రాలలో ఆందోళనలు. ఎకరానికి పదిహేను వేల పంట పెట్టుబడి సాయం ఇచ్చేదాకా గ్రామాలకు వచ్చే కాంగ్రెస్ నాయకులను అడ్డుకోండి. రైతులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. ఆనాడు రైతు బంధు కింద పదివేలు ఇస్తే రేవంత్ రెడ్డి బిచ్చమన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది ఏమిటి? నువ్వు పెంచిన రెండు వేలు ఏమిటి? ముష్టి వేస్తున్నావా? తెలంగాణ ప్రజలకు కష్టం వస్తే వెంటనే వస్తానని వరంగల్ సభలో రాహుల్ గాంధీ అన్నారు. మరి ఇప్పుడు తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉంటే రాహుల్ గాంధీ ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ వచ్చే దమ్ముందా? వరంగల్కు వస్తారా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. విషయం ఏంటంటే, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అప్పుడు మాట్లాడిన తీరును చూస్తే చాలా ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, పదివేల రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇస్తే ముష్టి ఇస్తున్నావానే, ఎవనికి ఇస్తున్నావే ముష్టి? రైతులకు ఇస్తున్నావని రేవంత్ రెడ్డి లొల్లి చేసిండు. మరి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇస్తే ఇప్పుడు ఏంది బిచ్చం ఇస్తున్నాడా? ఇప్పుడు అప్పుడు బిచ్చం అన్నాడు, ఇప్పుడు ముష్టి ఇస్తున్నావా? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంత ఘోరం ఇంకెక్కడన్నా ఉంటుందా అండి? తెలంగాణలో ఇంత దారుణమైన పరిస్థితి ఇంకెక్కడైనా ఉంటుందా? మీరు దయచేసి ఆలోచించాలి. ఎందుకు అంటే రైతులను మోసం చేసే ప్రభుత్వం, రైతులను దగా చేసే ప్రభుత్వం, రైతులను కుట్ర చేసే ప్రభుత్వం ఇది. కాబట్టి మొత్తం ఆందోళన చేయర్రి. మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎవరైనా ప్ర ఏదో అన్నాడు కదా, గ్రామాలలో కతే వేప చెట్ల గట్టేరి, లాగుళ్ళ తొండలు జొర్రేయరు అన్నారు. ఇప్పుడు మరి ఏం జొర్రేస్తారో మరి తెలంగాణ ప్రాంత విద్యలు అసలే కోపం మీద ఉన్నారు. రైతు బంధు రాక అనేక రకాలుగా హామీలు రాక ఆగమాగం ఉన్నారు. జాగ్రత్త సుమా పైలం కాంగ్రెస్ నేతలారా, మీరు అందరు నా దోస్తులు, మళ్ళా మీరు మంచిగా ఉండాలి. ఏడున్నా మీ ఐదేళ్ళు పరిపాలన చేయాలి, అద్భుతంగా ఉండాలి మీరు.